మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై కురవి మండలం విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ M L A D S Redya Naik, Mahabubnagar B R S party parliament అభ్యర్థి మాలోత్ కవిత హాజరయ్యారు. ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత గెలుపు కోసం కార్యకర్తలు, సైనికులు పనిచేయాలని మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ సూచించారు. సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని సోషల్ మీడియాలో వైరల్ కావడంతో స్పందించిన ఎంపీ కవిత, గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి నాయకులు లేరని, ఓటర్లే ఉన్నారని, trs పార్టీకి బలమైన నాయకులున్నా ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారని, నాయకులు పార్టీ మారినా ఓటర్లు మాత్రం అలాగే ఉన్నారని, భారీ మరోసారి భారీ మెజార్టీతో గెలిపించడమే ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆమె అన్నారు.
వితంతువులకు మనం రెండు వేలు ఇస్తే మేము అధికారంలోకి వస్తే నెల నెల నాలుగు వేలు ఇస్తాం, వికలాంగులకైతే ఆరు వేలు ఇస్తాం. ఆ విధంగా ఆరు గ్యారెంటీల్లో పదమూడు హామీలు, ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు. ప్రజలు అనుకున్నారు కేసీఆర్ ఇచ్చేవి ఎట్లాగో వస్తాయి, ఉచిత కరెంట్ వస్తుంది అని ఇచ్చే మిగతా ఎన్ని పథకాలు వస్తాయి, వాటితో పాటు ఎన్ని వస్తాయి. బీఆర్ఎస్ పార్టీకి రెండు సార్లు ఛాన్స్ ఇచ్చినాం, ఈ ఒక్కసారి మనం వీళ్ళకి వేద్దాం. ఒక ఇంట్లో భార్య అప్పు తీసుకున్నది, భర్త తీసుకున్నాడు, కొడుకు తీసుకున్నాడు, అందరి మాకైతే మనం ఫ్రీ అయిపోతాం, మళ్ళా పోయి తీసుకుందాం, మళ్ళా పోయి తీసుకుందాం అని ఎవరికి వాళ్ళే అనుకున్నారు. బయటపడి అనలే. మహిళలు కూడా ఇక వీళ్ళకి వేసింది దాని మనుషుల్ని అనుకున్నారు, ఇరవై ఐదు వందలు పెన్షన్ రాదు కదా, ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఇస్తారట అని ఎవరికి వాళ్ళు విద్యార్థులు మాకు రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి వస్తాయి, మరి ఎందుకు వేయాలి? కేసీఆర్ వేసింది రాదా? అదేవిధంగా నిరుద్యోగులు ఉద్యోగాలు ఇస్తానంటారు, నిరుద్యోగ అభివృద్ధి ఇస్తానంటారు. అంటే నేను ఏమంటున్నానంటే మీరు దయచేసి మీరు మీడియా ప్రతినిధులు, ఇప్పుడు మీరు మా పక్షం, ఇన్ని రోజులు మీరు మమ్మల్ని ఆడి వస్తున్నారు, జోక్ కాదు, తప్పు, నేను మీ తప్పంట, మీ పాత్ర మీరు పోషించు.